YCP నేతల అక్రమ ఇసుక దందా వల్లే బుడమేరు కోతకు గురైందని TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. గత 5 ఏళ్లు బుడమేరును గాలి కొదిలేసిన జగన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఇంటి కోసం బుడమేరు నీరు డైవర్ట్ చేశారని చెప్పడం జగన్ తెలివి తక్కువతనానికి నిదర్శనమన్నారు. అమరావతిపై తప్పుడు ప్రచారాలు చేయడం సిగ్గుచేటన్నారు.
మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రాంతం ముప్పు గురైనటువంటి ప్రాంతాలకు వచ్చి ఆయన బురద జల్లేటువంటి కార్యక్రమం చేసి విమర్శలు చేశారు. మీరు సీఎంగా ఉన్న కాలంలో ఏ రోజైనా సరే విపత్తులు వచ్చిన సమయంలో బాధితుల పక్షాన నించొని ఏ రోజైనా మీరు కార్యక్రమం చేశారా అని అడుగుతున్నా. ఏ రోజు కూడా నేరుగా బాధితుని పరామర్శించేటువంటి పరిస్థితి లేదు. మీరు విమర్శలు చేస్తారా అని అడుగుతున్నా. ఇంకా ఎంత దారుణమైనటువంటి విమర్శలు చేస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారి నివాసం మునిగిపోతుంది కనుక అక్కడ బుడుమేడ దగ్గర, బుడుమూరు దగ్గర ఆ నీరంతా కూడా డైవర్ట్ చేశారని చెప్తున్నారు. ఇంతకన్నా దారుణం ఉంటుందా? అసలు ఆ బుడుమూరు దగ్గర కోతకు గురైనడానికి కారణం మీరు కాదా? మీ అక్రమమైన కాదా? దానికి సమాధానం చెప్పండి. విజయవాడకి రీటైనింగ్ వాళ్ళు నిర్మాణం తీసుకుంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆ నిర్మాణం ఆల్మోస్ట్ 90% పూర్తి చేశారు. వీళ్ళు గడిచిన 5 సంవత్సరాలుగా చేసినటువంటిది చాలా తక్కువ. ఈరోజు ఆ రిటైనింగ్ వాళ్ళే ఈరోజు కాపాడిందన్న సంగతి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అమరావతి మీద లేనిపోయినటువంటి ఆరోపణలు, 11 లక్షల క్యూసెక్లకి డిజైన్ చేసినటువంటి కెపాసిటీ ఈరోజు 13 లక్షల క్యూసెక్లు వాటర్ వచ్చింది. అయినా సరే ఒక అంగుళం నీరు కూడా అమరావతిలో నించోలే. కనుక ఇప్పటికైనా సరే ఇలాంటి బురద జల్లేటువంటి కార్యక్రమం మానుకోండి. రాబోయే రోజుల్లో కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేయడంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర కీలకంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.